కలిసి. మరి భద్రాచలానికి దరిద్రానివి నువ్వు అని అన్నారు అనుకోండి, భద్రాచలం వాళ్ళందరూ కలిసి. లేదు లేదు, నీ దరిద్రం మహాపెద్దది, తెలంగాణ రాష్ట్రానికే నువ్వు ఒక దరిద్రుడివి, దరిద్రాలు అన్నారు అనుకో, మీరు ఏం నమ్ముతారు? మా మరి నవ్వుతారు ఎందుకు? హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? వాక్యము మన హృదయంలో వేసుకున్న తర్వాత మన మీదకి వచ్చే ప్రతి సిచ్యువేషన్ కాదు నమ్మాల్సింది, వాక్యాన్ని నమ్మాలి మనం. వాక్యంలో దేవుడు ఏ జీవాన్ని ఇస్తానన్నాడో, ఏ జీవితాన్ని ఇస్తానన్నాడో అదే జీవితం నువ్వు పొందుకోబోతున్నావు. బ్రతుకు దినములందంతటా కృపాక్షేమాలే వచ్చునుగాక, ఆయన కృపలో నువ్వు వర్ధిల్లుదువుగాక, నీరు కట్టిన తోట వలె ఉందువుగాక, ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఓట వలె ఉందువుగాక. అలాగే ఉంటావా? అప్పుడప్పుడు అవి కూడా వస్తుంటాయి అంటావా? నీకు అర్థమవుతుంది? దాన్ని ధ్యానించాలి. ఆవగింజ లాంటిదే, చిన్నదే, ఆవగింజంతదే వాక్యం. నువ్వు దాన్ని ఆలోచించట్లా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పదివేలు అప్పుంటే ఇస్తారా? హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా చెప్పాలి బిగ్గరగా, హల్లెలూయా. నేనేం జ్ఞాపకం చేస్తున్నానంటే ప్రియులారా, మనం వాక్యాన్ని చదువుతున్నాం, అక్షరాలుగా చదువుతున్నాం, దాన్ని ఆలోచించాలి, దాన్ని హృదయంలో ధ్యానించాలి. అదే నీ హృదయ ధ్యానం అవ్వాలి, అదే నువ్వు లోతుగా ఆలోచించాలి. హల్లెలూయా. అలా వాక్యపు అవగాహన, వాక్యపు ఆలోచన, వాక్యాన్నే ధ్యానం నీకుంటే అప్పుడు నువ్వు ఈ లోక సంబంధమైన వాటన్నిటినీ పక్కకు దోసేయగలుగుతావు. Praise lord, హల్లెలూయా. ఇది యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని అంటున్నావు, నాకు ఇబ్బందులు ఇంకా ఊరుకుంటాయండి అని అంటున్నావు. హల్లెలూయా. మీకు అర్థమవుతుందన్నమాట. వాక్యం హృదయంలో విత్తబడ్డ తర్వాత అది మొలవాలి. ఎందుకంటే దేవుడు మాట తప్పడు, ఆయన అబద్ధం ఆడడానికి నరుడు కాదన్నాడు. దేవుని మాట తప్పక నెరవేరుతుంది, దేవుని మాట ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ఆ మాట మీదనే నువ్వు డిపెండ్ అయ్యి ఆ మాట నెరవేర్పు కొరకు నువ్వు ఆలోచిస్తూ ఇక ఏ పరిస్థితులు నీ మీదకి వచ్చినా, ఎలాంటి అర్థం కాని విషయాలు వచ్చినా, ఎలాంటి ఆలోచనలు వచ్చినా వాటికి నీ మనసు ఇవ్వకుండా నువ్వు ధైర్యంగా వెళ్ళాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. యోసేపుతో ఫస్ట్ అన్నారట, యోసేపు నువ్వు చాలా గొప్పోడు అవుతావు. ఎక్కడున్నప్పుడు? యాకోబు దగ్గర ఉన్నప్పుడు. యోసేపు నువ్వు దేశాలకే దీవెన.